రాష్ట్రంలో వర్షాలు దంచి కొడుతున్నాయి. వరుసగా ఏర్పడుతున్న అల్పపీడన ద్రోణుల ప్రభావంతో వర్షాలు పడుతున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. నేటి నుంచి రానున్న మూడు రోజుల వరకు రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. ఈ రోజు పద్నాలుగు జిల్లాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక రేపటి నుంచి వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టే అవకాశం ఉందంటున్న వాతావరణ శాఖ సీనియర్ అధికారి ధర్మరాజుతో మా ప్రతినిధి రజిత ఫేస్ టు ఫేస్.
వర్షాకాలం ముగింపు దశకు చేరుకున్నప్పటికీ రాష్ట్రం మీద ఇంకా వర్షాల జోరు కొనసాగుతూనే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, మరికొన్ని జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. మరి ఇప్పుడు కురుస్తున్నటువంటి ఈ వర్షాలకు కారణం ఏంటి? ఎన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది? ఈ వర్షాల నేపథ్యంలో ఏ ఏ జిల్లాలో ఎలాంటి అలర్ట్స్ కొనసాగుతున్నాయో తెలుసుకుందాం. మనతో పాటు వాతావరణ శాఖ సీనియర్ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కొన్ని రోజులుగా ఈ వర్షాలు కురుస్తున్నాయి, మధ్యలో రెండు రోజులు గ్యాప్ వచ్చింది, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఏంటి దీనికి రీజను? ఎన్ని రోజుల పాటు కొనసాగుతుంది సార్?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో వాతావరణ పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం నిన్నటి వరకు కూడా కొనసాగినటువంటి అల్పపీడనం ఏదైతే బంగాళాఖాతంలో కొనసాగిందో అది కాస్త ఈ బలహీనపడిందనే చెప్పొచ్చు. సో నిన్న కనుక చూసుకున్నట్లయితే ఈ అల్పపీడనానికి అనుసంధానంగా ఉన్నటువంటి ద్రోణి ఏదైతే అటు బీహార్ నుంచి చూసుకున్నట్లయితే విదర్భ, ఇంకా మద మరత్వాడ నుంచి తెలంగాణ వైపు వంపు దక్షిణ వైపు వంపు ఉండడం వల్ల వంపు తిరిగి ఉండడం వల్ల మనకి నిన్న చూసుకున్నట్లయితే చాలా చోట్ల ఒక నారాయణపేటలో భారీ వర్షము, కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా వచ్చాయి. ఈవెన్ సిటీలో కూడా చూసుకున్నట్లయితే అక్కడక్కడ ముఖ్యంగా షేక్పేటలో నాలుగు సెంటీమీటర్లు, ఈవెన్ బేగంపేటలో మూడు సెంటీమీటర్లు, ఇంకా గోల్కొండలో కూడా మూడు సెంటీమీటర్లు. సో కొన్ని ప్రాంతాల్లో కూడా మనకి కొన్ని సెంటీమీటర్ వరకు కూడా మోస్తారు వర్షాలు కూడా కురిశాయని చెప్పొచ్చు. సో ఈ యొక్క ప్రభావం అనేది నిన్నటి వరకు కొనసాగిన బలహీనపడింది, ఒక విధంగా అల్పపీడన ప్రభావం అనేది బలహీనపడిందని చెప్పొచ్చు. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే కోస్టల్ ఆంధ్ర తీరం గుండా ఇటు కొమరన్ ఏరియా ప్రాంతం నుంచి తెలంగాణ అలాగే విదర్భ వైపుగా ఒక ద్రోణి అనేది కొనసాగడం వల్ల దీనికి దీ అది చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ కొనసాగుతున్న ద్రోణి కూడా సముద్ర మట్టానికి తొమ్మిది వందల మీటర్ల ఎత్తులో ఉండడం వల్ల మనకి ఈ యొక్క ఈరోజు కూడా ముఖ్యంగా పద్నాలుగు జిల్లాల్లో భారీ వర్ష సూచన అనేది ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, వాటితో పాటు సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు కూడా ఈరోజు భారీ వర్ష సూచన అనేది జారీ చేయడం జరిగింది. ఇంకా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలు ఒక రెండు జిల్లాలు మినహాయించి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల్లో కూడా భారీ వర్ష సూచన అనేది కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఈరోజు కనుక చూసుకున్నట్లయితే ద్రోణి ప్రభావం వల్ల ముఖ్యంగా పద్నాలుగు జిల్లాల్లో భారీ వర్షాలు, మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
సో ఇప్పుడు ద్రోణి ప్రభావం ఉందంటున్నారు, ఎన్ని రోజుల పాటు ఈ ప్రభావం ఉంటుంది సార్?
యా ఒక విధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క వర్ష తీవ్రత అనేది ఈ రోజు కొనసాగి రేపటి నుంచి క్రమేపీ ఈ యొక్క తీవ్రత అనేది క్రమేపీ బల తగ్గే అవకాశం కూడా కనిపిస్తుంది. తదుపరి మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొనసాగి మధ్య మధ్యలో పొడిబారిన వాతావరణం కూడా మనం చూడొచ్చు.
వర్షాలతో పాటు ఈ ఈదురుగాలుల ప్రభావం ఏమైనా కనిపిస్తుందా సార్?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక విధంగా ఎండ తీవ్రతతో పాటు ఈదురుగాలుల ప్రభావం కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎప్పుడైతే ఎండ తీవ్రత పెరుగుతుందో అప్పుడు మనకి ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలుల ప్రభావం కూడా రాష్ట్రం మీద ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే రానున్న ఐదు రోజులు కూడా ఈ యొక్క ఈదురుగాలుల ప్రభావం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని కూడా హెచ్చరిక అనేది జారీ చేయడం జరిగింది.
సో అంటే ఇప్పుడు హీట్ కూడా మనము డే టైంలో ఈవినింగ్ పూట వర్షం కురుస్తుంది, ఇప్పుడు మాత్రం హీట్ ఎక్కువగానే ఉంటుంది. దీని ద్వారా ఇప్పుడు క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడే ఛాన్స్ ఏమైనా ఉంటుందా సార్?
యా ఎప్పుడైతే కుములోనింబస్ మేఘాలు అనేవి ఎప్పుడైతే భూ ఉపరితలం నుంచి వేడిమి వాతావరణం అనేది ఉంటుందో అప్పుడు ఎక్కువగా ఈ యొక్క కుములోనింబస్ మేఘాలు అనేవి పుట్టుకొస్తూ ఉంటాయి. సో సర్వసాధారణంగా సర్ఫేస్ హీటింగ్ అంటే భూ ఉపరితలం ఎప్పుడైతే అధిక మొత్తంలో వేడిమి వాతావరణంతో నిండుకుంటుందో అప్పుడు ఈ యొక్క కుములోనింబస్ మేఘాలు కూడా ఎక్కువ మొత్తంలో పుట్టుకు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైతే ఈ కుములోనింబస్ మేఘాలు అనేవి ఏర్పడతాయో అప్పుడు ఉరుములు మెరుపుల శబ్దాలతో పాటు ఈదుడుగాళ్ళ ప్రభావం కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది.
సో ఇప్పుడు పంటలు చేతికొచ్చేటువంటి సమయము, ఇప్పుడేమో వర్షాలు పడుతున్నాయి. సో ఈ నేపథ్యంలో రైతులకు ఎలాంటి సూచనలు చేస్తారు?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక విధంగా ఒక విధంగా చూసుకున్నట్లయితే పంట ఆల్మోస్ట్ తయారయ్యే స్టేజ్లోనే ఉంటుంది. ఒక విధంగా ఈ యొక్క వర్షాలు అనేవి ఈ రోజు కొనసాగి రేపటి నుంచి పొడిబారిన వాతావరణం కూడా ఉంటుంది. సో ఈ వర్ష తీవ్రతను అధికంగా ఉన్నప్పుడు మాత్రం ఎప్పటికప్పుడు హెచ్చరికలు కూడా జారీ చేయడం, ప్రస్తుతం మనకున్నటువంటి రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీతో పాటు జగిత్యాల యూనివర్సిటీస్తో కూడా మనం అనుసంధానంగా పనిచేయడం కూడా జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఇచ్చేటువంటి వ్యవసాయక సలహా సలహాలతో పాటు వాతావరణ సలహాలు కూడా అందులో జోడించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే అధిక మొత్తంలో వర్షం మొత్తం అనేది వస్తుందో అప్పుడు మాత్రం తక్కువ నీ నీరుతో పండే పంటలకు మాత్రం గాడులు తీసుకుని ఎప్పటికప్పుడు ఈ యొక్క వర్షపు నీరుని బయటకు పంపించేలా చూసుకోవాలనేసి, అలాగే ఎక్కువ మొత్తంలో నీరు తీసుకుని పండే పంటలకు మాత్రం ఒక విధంగా ఈ వర్షాలు అనేవి మంచి చేస్తాయి. బట్ అయినప్పటికీ కూడా ముఖ్యంగా పళ్ళ తోటలు కానీ, టమాటా పంటలు కానీ, ఇంకా తదితర ఆకుకూరలు కానీ ఇవన్నీ కూడా తక్కువ మోతాదులోనే నీరు అనేది ఉండాలి. కాబట్టి ఈ యొక్క భారీ వర్షాలు ఉన్న ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడూ నీరు నిలవకుండా పొలంలో వాటిని తీసివేస్తూ ఉండాలి. ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడినటువంటి వాతావరణం ఉన్నప్పుడు కూడా రైతులు తగిన తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా ఆ సమయాల్లో ఎలక్ట్రిక్ పోల్స్ దగ్గర కానీ ఈవెన్ ఎలక్ట్రిక్ పరికరాలు వాడడం అనేది చేస్తూ ఉండడం చేయకూడదు. ముఖ్యంగా ఆ సమయాల్లో ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్స్ అనేవి జరుగుతూ ఉండడం వల్ల ప్రాణ నష్టం అనేది ఎక్కువ వాటిల్లడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయాల్లో మాత్రం ఎత్తైన చెట్ల దగ్గర కానీ, ఎత్తైన పర్వ ముఖ్యంగా స్థలాల్లో మాత్రం ఉండడం అనేది చేయ చేయకూడదు అనేసి ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది.
సో ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధికి వస్తే జిహెచ్ఎంసీలో కూడా మనకి ఒక భిన్న వాతావరణం కనిపిస్తుంది, ఉన్నట్టుండిగా వర్షం పడుతుంది. సో ఈ రోజు జిహెచ్ఎంసీలో ఎలాంటి అలర్ట్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ ఈ ఈ వాతావరణం ఎన్ని రోజులు కొనసాగే అవకాశం?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈవెన్ జీహెచ్ఎంసీ సిటీ పరిధిలో కూడా ఈరోజు భారీ వర్ష సూచన అనేది జారీ చేయడం అనేది జరిగింది. ఇప్పటికే ఎండ పొద్దున మనం చూసుకున్నట్లయితే చాలా చోట్ల మనకి భారీ వర్షం అనేది ఒక విధంగా చూసుకున్నట్లయితే తీవ్రత కూడిన వర్షం అనేది వచ్చిందని చెప్పాలి. సో ఈ తీవ్రత కూడిన వర్షం నిన్న రాత్రి వరకు కూడా మనకి నిన్న నమోదైన గణాంకాలు తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు వచ్చిన వర్షం కనుక నమోదైన గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే ఈవెన్ షేక్పేటలో షేక్పేట్, ఈవెన్ అమీర్పేట్, బేగంపేట్, గోల్కొండ ఈ యొక్క ప్రాంతాల్లో మనకి నాలుగు సెంటీమీటర్లు, మూడు సెంటీమీటర్ల వరకు కూడా ఈ యొక్క ఆయా ప్రాంతాల్లో ఈ యొక్క సిటీల్లోనే మనకి ఈ యొక్క తీవ్రత జల్లులతో కూడిన వర్షం అనేది నమోదవడం జరిగింది.
సార్, ఇప్పుడు వర్షాకాలం ముగింపు దశకు చేరుకుంది, ఇంకా ఏమైనా భారీ వర్షాలు ఎక్స్పెక్ట్ చేయవచ్చా? ఇక చలి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే సర్వసాధారణంగా వర్షాకాలం అనగానే మనకి నూట ఇరవై రెండు రోజుల కాల వ్యవధి అనేసి సర్వసాధారణంగా చెప్తుంటాము. ఒక విధంగా ముందస్తుగా ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు అనేవి రాష్ట్రంలోకి ప్రవేశించి తర్వాత మనకి రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలని ఒక్క రోజు వ్యవధిలోనే రెండింటిని తాకడం అనేది కూడా చూసాము. ఒక విధంగా ఇరవై నాలుగు మేలో మనకి స్టార్ట్ అయినటువంటి నైరుతి ఋతుపవనాలు అనేవి ఇప్పుడు క్రమేపీ ఉత్తర రాష్ట్రాల నుంచి ఉపశమనం అంటే ఒక విరామించుకోవడం అనేది జరుగుతూ ఉంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రానికి ఈ యొక్క నెల అక్టోబర్ పదిహేనున ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు అనేవి విరామం అంటే ఒక విధంగా ఉపసంహరించుకుంటాయని చెప్పొచ్చు. ఎప్పుడైతే ఇవి ఉపసంహరించుకుంటాయో దీనికి అనుసంధానంగా ఈశాన్య ఋతుపవనాలు అనేవి కూడా రాష్ట్రంలో ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఈశాన్య ఋతుపవనాల్లో ముఖ్యంగా తమిళనాడు కానీ ఈవెన్ తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ ఈ యొక్క రాష్ట్రాలకు మనకి అధిక మొత్తంలో వర్షపాతం కూడా నమోదైన గణాంకాలు ఉన్నాయి. సో ఈ యొక్క ఎప్పుడైతే ఈశాన్య ఋతు పవనాలు ప్రవేశించినప్పటికీ ఇస్తాయో అప్పటికి మనకి నైరుతి ఋతుపవనాలు అనేవి మొత్తం రాష్ట్రమంతటా క్రమేపీ ఉపసంహరించుకుంటాయని చెప్పొచ్చు.
Thank you so much sir. చూడొచ్చు, బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఒక ద్రోణి ప్రభావంతో కూడా ఈ వర్షాలు కురుస్తున్నాయి అన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ రోజు ఈ భారీ వర్షాల నేపథ్యంలో పద్నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ను కూడా జారీ చేసినట్టుగా చెబుతూ ఉన్నారు. ఇక రేపటి నుంచి కాస్త వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజుతో రజిత, hmtv, హైదరాబాద్.